హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో ఏకాదశి స్పెషల్ అండి. వీటిని వెనకట బాగా చేసుకునేవారు, ఇప్పుడు చేసుకోవట్లేరు. సవిటి ముద్దలు అంటారండి వీటిని. చేసుకునే విధానం చూద్దాం. 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి నేను, కొత్త బియ్యం తీసుకున్నాను. వీటిని తీసుకొని మంచిగా కలర్ మారేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారాక మిక్సీ రవ్వ పట్టుకున్నట్టు పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోవద్దు, రవ్వగా రావాలి. తర్వాత నేను 2 గ్లాసుల బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. దాన్ని తురుముకొని గిన్నెలో పోసుకొని టీ గ్లాస్ నీళ్ళు పోసానండి. పోసి బెల్లం కరిగేంత వరకే తిప్పుకుంటూ వెయిట్ చేసుకోవాలండి. పాకు రావాల్సిన అవసరం లేదు, బెల్లం ఒకటి కరిగితే చాలు. ఇలా అనుకుంటూ కరగబెట్టుకోండి. బెల్లం కరిగిపోయాక ఇప్పుడు పుట్నాలని 1 కప్పు పుట్నాలు కచ్చపెచ్చగా మిక్సీ పట్టుకోండి. 1 కప్పు కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదండి, ఆ బెల్లం పాకుని పిండిలో పోసుకోవాలండి. బియ్యం పిండిని మాత్రం బరకగా పట్టుకోవాలండి, రవ్వలాగా పట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, పంటికి తగులుకుంటూ, మెత్తగా పట్టుకోవద్దు. ఇంకా మొత్తము కలుపుకోవాలండి, మొత్తం కలిసేలాగా. ఇప్పుడు సోజీ రవ్వ అంటాం కదండి, ఒక హాఫ్ కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకునేటప్పుడు ఇలా కలుపుకొని మొత్తము కలిసేలాగా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి అండి, ఇలా ట్రై చేయండి. కామన్గా ఇప్పుడు అందరూ రవ్వ లడ్డూలు చేసుకుంటున్నారు కదా, ఈ వెనకట లడ్డులు సవిటి ముద్దల్ని ఎవ్వరూ చేసుకోవట్లేరు. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక నెల రోజులు నిల్వ ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా తినేయచ్చు వీటిని. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మా ఇంటికి మా అమ్మ వచ్చిందండి, మా అమ్మతో చేయించుకున్నాను నేను. ఇలా మొత్తము కలుపుకోవాలండి, మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇంకా లడ్డూలాగా ఒత్తేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. నీళ్ళు అద్దుకొని కాలుతుంటుంది కదండి పిండి, వేడి మీద ఉన్నప్పుడే ఇలా రౌండ్స్ చేసుకొని లడ్డూలాగా ఒత్తేసుకోవాలి. లడ్డు లడ్డుగా చేసుకోవాలండి లడ్డూలు, చిన్నగా చేసుకోవద్దు. లడ్డు లడ్డు చేసుకుంటే బాగుంటాయి. సవిటి ముద్దలు అంటేనే లడ్డుగా చేసుకుంటారు.
అప్పుడప్పుడు పంటికి పుట్నాలు తగులుకుంటా చాలా బాగుంటుందండి లడ్డు. ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ చేసుకొని పెట్టేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో మా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.